భారతీయ ధర్మరక్షకుడు శ్రీ చత్రపతి శివాజీ మహారాజు జయంతి ఉత్సవ ఆహ్వానం. వినాశకర శక్తుల కబంధ హస్తాల నుండి భారతీయ ధర్మాన్ని రక్షించి మన ఆత్మ గౌరవాన్ని నిలబెట్టిన ధీరుడు, కుల మత జాతి భేదాలకు అతీతంగా సౌభ్రాతృత్వాన్ని పాటించి భారతీయుల శీల శౌర్య పరాక్రమాలని ప్రపంచానికి చాటిన వీరాది వీరుడు శ్రీ చత్రపతి శివాజీ మహారాజు జయంతి ఉత్సవం ఫిబ్రవరి పంతొమ్మిదవ తేదీ బుధవారం సాయంత్రం నాలుగు గంటలకు ప్రారంభం. కూరగాయల మార్కెట్ వద్ద ఉన్న వైఎంసీఏ గ్రౌండ్ నుండి ప్రారంభమై వీఆర్సీ, గాంధీబొమ్మ, Shivaji centre, A C centre, Nartaki centre, Kanakamahal, కొత్త హాలు, సండే మార్కెట్ మీదుగా తిరిగి వైఎంసీఏ గ్రౌండ్ వరకు సాగే మన ధర్మ వీరుని జయంతి ఉత్సవంలో కాషాయం చేతబట్టి జై భవానీ, జై శివాజీ అంటూ కదులుదాం. కలిసిరండి, కదలిరండి. ఆహ్వానించువారు చత్రపతి శివాజీ ఉత్సవ ఆహ్వాన కమిటీ, నెల్లూరు.